దీర్ఘకాల మూత్రపిండ వ్యాధితో బాధపడుతున్న 41 ఏళ్ల పేషెంట్ గనగోని బాలుకు కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ విజయవంతంగా పూర్తి చేశామని హైటెక్ సిటీ యశోద హాస్పిటల్ సీనియర్ కన్సల్టెంట్ నెఫ్రాలజిస్ట్ doctor Muralinath తెలిపారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో పేషెంట్ కుటుంబ సభ్యులతో కలిసి వారు మాట్లాడారు. పేషెంట్ బాలు తమ హాస్పిటల్కి వచ్చినప్పుడు వైద్య పరీక్షలు చేయగా ఎడమ జఠరిక పనిచేయకపోవడం, తేలికపాటి కరోనరీ ఉన్నట్లు రిపోర్ట్స్ వచ్చాయన్నారు. పేషెంట్ కుటుంబ సభ్యులైన అతడి భార్య కిడ్నీ ఇచ్చేందుకు ముందుకు రాగా తక్కువ ఖర్చుతో కిడ్నీ మార్పిడి ఆపరేషన్ విజయవంతంగా పూర్తి చేశామన్నారు. ఇలాంటి సమస్యలతో ఎవరైనా బాధపడితే తమ ఆసుపత్రిలో సంప్రదించాలని, అత్యాధునిక సౌకర్యాలతో చికిత్స అందించేందుకు తాము ముందు ఉంటామని తెలిపారు.
డాక్టర్ మురళీనాథ్ ఉక్కడాల, కన్సల్టెంట్ నెఫ్రాలజిస్ట్ ఇంకా ట్రాన్స్ప్లాంట్ ఫిజిషియన్, మన యశోద హాస్పిటల్స్ హైటెక్ సిటీ నుంచి. సో ఈరోజు మనం సిద్దిపేటలో ఈరోజు కలుసుకోవడానికి ముఖ్యమైన కారణము పేషెంట్ బాలగోగి గారు మన యశోద హైటెక్ సిటీ నుంచి ఒక 5 ఇయర్స్ నుంచి ఫాలోఅప్లో అవుతున్నారు. మనం వచ్చినప్పటికీ కిడ్నీ సమస్య ఆల్రెడీ షుగర్ వల్ల ఆల్రెడీ డ్యామేజ్ అయ్యి ఉండింది. సో అప్పుడు 5 సంవత్సరాల నుంచి మన దగ్గరగా చాలా రెగ్యులర్గా ఫాలోఅప్ అవుతూ ఉన్నారు. ఒక 3 సంవత్సరాల నుంచి ఇంకా డయాలసిస్ మీద ఉన్నారు వాళ్ళు. సో ఇంకా డయాలసిస్ ట్రాన్స్ప్లాంట్ తప్ప ఇంకా ఆప్షన్స్ లేవు అనగా వాళ్ళు ఆలోచించి వాళ్ళ కుటుంబంతో చర్చించి వాళ్ళ భార్య అనేది ముందుకు రావడము, అంటే కిడ్నీ అనేది దానం చేయడం అనేది చాలా పెద్ద త్యాగం అది. సో మనందరికీ ఈ విషయంలో గుర్తుండాల్సింది, కిడ్నీ సమస్య అనేది అంతిమం కాదు. మనం కరెక్ట్ టైంలో కరెక్ట్గా ట్రీట్మెంట్ ఇచ్చి కరెక్ట్గా మనం చేయగలిగితే అది ఒక కొత్త లైఫ్ ఇస్తుంది. ఇప్పుడు ఈ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అనేది చాలా మనం వాళ్ళలో కొద్దిగా సాయం చేస్తూనే మనం అనేది 8 నుంచి 8.5 లక్షల లోపే మనము వాటన్నిటిని కంప్లీట్ అయ్యేటట్టు చూస్తున్నాం, అన్ని టెస్టింగు అన్నీ కలిపి.